Welcome to T V triple nine news. ప్రతి సంవత్సరం పద్నాలుగో తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు ప్రతి సంవత్సరం వారోత్సవాలు ఆర్మూర్ పరిసర ప్రాంతాల్లో జరుపుకోవడం జరుగుతోందని ఫైర్ స్టేషన్ ఆఫీసర్ మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఈరోజు ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని మెగా టవర్ అపార్ట్మెంట్లో నిర్వహించడం జరిగిందని తెలిపారు. అగ్నిమాపక వారోత్సవ సందర్భంగా ఈరోజు ఆర్మూర్ మున్సిపాలిటీలో పట్టణ కేంద్రంలోని మెగా టవర్స్ అపార్ట్మెంట్లో కుటుంబ సభ్యులకు అగ్ని ప్రమాదాలు సంభవించినట్లయితే ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో station fire officer Madhusudan Reddy సిబ్బంది పాల్గొని అవగాహన కల్పించడం జరిగింది. అవగాహన కల్పించినటువంటి అగ్నిమాపక సిబ్బంది మెగా టవర్ అపార్ట్మెంట్ అధ్యక్షుడు జస్సు అనిల్ కుమార్కు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో మెగా టవర్ అపార్ట్మెంట్ సభ్యులు పుత్తూరి ప్రదీప్, కొండ్రా రాజేశ్వర్, తమ్మి మారుతి, నల్ల వెంకటరామరెడ్డి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అనుకుందా? ఇది ఇది కొట్టాలి, కింద పోసింది టచ్ చేయాలి దాని చుట్టూ. అంటే పెట్టు.
మొత్తం తిరుగుతలేదు ఇంకా.
మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు. ఇదే మనకి ఏది లేకపోతే ఇట్లాంటిది ఉంటే కూడా
వెంటనే పోతుంది.
అంతే. ఏం లేదు.